ఇంకోటి, తెలంగాణ ఏర్పాటును కూడా తప్పుపట్టాడు. ఇక్కడ Congress పార్టీ రెండు రాష్ట్రాల్లో కూడా ఓడిపోద్దని తెలిసినా కానీ రాజ్యాంగబద్ధంగా తెలంగాణ ఏర్పాటు చేసింది. అదే చట్టసభ లోక్సభ రాజ్యసభలో తల్లిని చంపి బిడ్డను బతికిచ్చారు, ఇది అక్రమం అని అన్నాడు. ఎంత తప్పు మాట్లాడిండు, ఎందుకు వేయాలి ఓట్లు చెప్పండి? ఇట్లా భ్రమల్లో ఉన్నారు వాళ్ళు. మందిరం కట్టినా మాకు ఓట్లు, అక్షంతలు చల్లిన అక్షంతలు ఇచ్చినా మాకు ఓట్లు వేయాలి అంటే ఎట్లయితుంది? పేదవాడి కడుపు నింపే విధంగా కార్యక్రమాలు ఉండాలా? మేమేం చేసినాం? హరిత విప్లవం, వ్యవసాయాన్ని అభివృద్ధి చేసినాం, క్షీర విప్లవం, పాడి పరిశ్రమ అభివృద్ధి చేసినాం. ఇలా ఎన్ని వచ్చినాయి ఫ్యాక్టరీలు చెప్పండి? విజయ కానివ్వండి, ఇట్లా అమూల్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా ప్రజల యొక్క సంపదను పెంచే విధంగా మేము విప్లవాలు తీసుకొచ్చినాం, శాస్త్ర సాంకేతిక విప్లవాలు తీసుకు. నువ్వేం తీసుకొచ్చినావు? ఓన్లీ భావోద్వేగాలు రెచ్చగొట్టం, సర్జికల్ స్ట్రైక్స్ అంటాం, ఒక యుద్ధంలో ఒక ఎలక్షన్లో గెలిచినాం, ఇప్పుడు మందిరం అంటున్నాం. దీనివల్ల పేద ప్రజలకు ఏం ఒరుగుతుంది అంటాను నేను. మాకున్నది మేము రామ భద్రాచలం మాకు భద్రాద్రి దేవుడు, భద్రాద్రి రాముడు మా ఇలవేలుపు. ఈ ఖమ్మం జిల్లాలో దాదాపు ఎవరున్నా రాముడు మాకు భద్రాచలమే గొప్ప మాకు. అంటే అక్కడ అయోధ్య రాముని కించపరచడం కాదు, మాకు రామ పొద్దున్న లెగితే మేము అయ్యో రామ అంటాం. మీకు వచ్చిద్దో రాదో కానీ మాకు వస్తుంది అది. కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధ వచ్చినా రామ అయ్యో రామ రామ అని అంటాం మేము. మరి మీకే రాముడు మీ ఊడైనట్టు, మీ ఒక్కరికే బీజేపీ వాళ్ళు ఒక్కళ్ళే సొంతమైనట్టు ప్రచారం చేసుకొని అట్లా
కానీ మోడీని వాస్తవానికి కూడా దేవుడే పంపించాడు, 2047 వరకు నా టార్గెట్ ఫిక్స్.
రాహుల్ గాంధీ కూడా దేవుడే పంపించాడు. రాహుల్ గాంధీ కూడా ఇప్పుడు మోడీ ఈ అరాచకాలు, ఈ ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేసులు, భారత రాజ్యాంగాన్ని మార్చే విధానం, ఆలోచన విధానం, ఈ అల్లకల్లోలం జరగబోదు త్వరలో. వీళ్ళు కనుక అధికారంలోకి వస్తే మరో విప్లవం ప్రారంభమైద్ది. ఆ విప్లవం అంటే అశాంతి, రక్తపాతం కూడా జరిగే అవకాశం ఉంది. ప్రజలు ఎందుకంటే ఊరుకోరు కదా. ఇప్పటికే పరోక్షంగా రిజర్వేషన్లు ఎత్తేస్తాను, ప్రభుత్వ రంగ సంస్థలను ఎత్తివేయటం వల్ల అందులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నారు. నేరుగా రిజర్వేషన్లు ఎత్తేస్తే తిరగబడతారు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచనాత్మకంగా క్రమంగా చాప కింద నీరు లెక్క ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తాడు. రేపు రాజ్యాంగాన్నే మారుస్తాడు, రాజ్యాంగాన్ని మారిస్తే రిజర్వేషన్లు యాడి చెప్పండి, యాడుంటాయి? కాబట్టి రాహుల్ గాంధీ ఇప్పుడు వనవాసంలో ఉన్నాడు. నిజమైనటువంటి రాముడు రాహుల్ గాంధీ. రాముడు ఎప్పుడు వనవాసం నుంచి ఇప్పుడు వస్తాడు, రాజ్యానికి వస్తాడు, పట్టాభిషేక్తుడవుతాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ జరిగేదే పట్టాభిషేకం త్వరలో. కాబట్టి ఈ మోడీ ఈ ఉన్నది ఇది మొత్తం నాదే. KCR గారు కూడా అట్లే అనుకున్నారు, నేనే మొత్తం 20 ఏళ్ళు నేనే ఉంటా అనుకోండి. ఎవ్వడు కూడా శాశ్వతం కాదు. Congress పార్టీ అద్భుతంగా పరిపాలించింది 10 ఏళ్ళు.